ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పేరుతో దేశానికి వెన్నెముక, రైతు లేనిది రాజ్యం లేదు, భోజ్యం లేదని చెప్పబడే మన రైతాంగానికి మొన్ననే ఇరవై వేల రూపాయలు, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇరవై వేల రూపాయలు మొన్ననే మనం అకౌంట్లో వేసిన విషయం చూసాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి అన్నదాతలందరూ వేలాది మంది, అదేవిధంగా వందలాది ట్రాక్టర్లతో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపడానికి భారీ ఊరేగింపుతో అధ్యక్షత వహించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నగారు మినస్టర్ అన్నగారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన ప్రియతమ ముద్దుబిడ్డ, మొన్ననే భారీ మెజార్టీతో కర్నూలు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి యువ నాయకుడు డాక్టర్ పార్థసారథి గారు, ఎమ్మెల్యే పార్థసారథి గారికి అన్ని రకాలుగా మేమున్నాం, అండదండగా మేము ఉంటామని జన సైనికులు ఉన్నారు. మన జన సైనికులు మల్లప్పదని గారికి, మా యువ నాయకులు అల్లుడు మారుతి, మా తమ్ముడు భూపాల్ చౌదరి, అదేవిధంగా మాకు అబ్జర్వర్గా వచ్చినటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారు, కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రపన్న గారు, వెంకటేష్, అదేవిధంగా తిమ్మప్ప, చాలా మంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు చూసాం మనం, ఐదు సంవత్సరాలు రాక్షస పాలన చూసాం. మాట్లాడితే కేసులు, మాట్లాడితే ఇబ్బందులు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి ఏమైనా రాస్తే, స్క్రోలింగ్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టిన సందర్భాన్ని మనం చూసాం. దానికి బుద్ధి చెప్తూ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీకి సంబంధించినటువంటి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మధ్యలో ఉన్న ఐదు ఐదు పీకేశారు మీరు, రెండే మిగిలిన ఆయనకి. ఆయన కూడా బుద్ధి రాలా. నిన్న మాట్లాడుతున్నాడు ఆయన, సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా అధికారులు తీసుకొచ్చి శిక్షిస్తున్నాడంట. మీ అందరి సాక్షిగా జగన్మోహన్ రెడ్డికి ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, వైసిపి నాయకులు మీరు సప్త సముద్రాల పేర్లు చెప్పగలరా అని అడుగుతున్నాను. ఆ పేర్లు గుర్తున్నాయని అడుగుతున్నాను. నిన్న లేదు మొన్ననే పులివెందులో మీరు చూశారు, ఒక వ్యక్తి ఓటేస్తూ ముప్పై సంవత్సరాల తర్వాత, అంటే స్వాతంత్రానికి ఒక్కరోజు ముందు, మాకు ఇప్పుడు స్వాతంత్రం వచ్చిందని డిపాజిట్ లేకుండా చేశారు పులివెందుల్ని. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి పదకొండు సీట్లని వచ్చే జనరల్ ఎలక్షన్ కోసం నేను అనుకున్నాను పులివెందుల కూడా వస్తుందని. మొన్న ఎలక్షన్ చూసిన తర్వాత డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
దీనికి కారణం మీ యొక్క ప్రేమ, అభిమానం. మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం తరపున ఆ రోజు హామీలు ఇచ్చారు. ఇందాక ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు చెప్పారు. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ అంటే మనందరికీ అన్నం పెట్టే అన్నదాత ఈరోజు సుఖంగా ఉండాలని ఇరవై వేల రూపాయలు ఇచ్చాడు. అదేవిధంగా మొన్ననే తల్లికి వందనం, నిన్ననే మన స్త్రీ శక్తి మన ఆడపడుచులందరికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ సౌకర్యం. దాదాపు ఇచ్చినటువంటి హామీలు తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తయినాయి, మిగిలినటువంటి ఒక్క పర్సెంట్. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం మూడు నెలలు మాత్రమే అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఎన్డీఏ పక్షాన ఏదైతే హామీలు ఇచ్చారో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డబుల్ ఇంజన్ సర్కారు ఉంది ఇక్కడ మనకు. పైన కేంద్రంలో మోడీ గారి సహాయ సహకారాలతో, బీజేపీ అండదండలతో, ఇక్కడ ఉన్నటువంటి జనస జనసేన అధినేత అయినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత అయినటువంటి నారా లోకేష్ బాబు గారు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తామని హామీ ఇస్తూ ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ ఒక ఒక విజ్ఞప్తి. రేపు ఉదయం పదకొండు గంటలకు మున్సిపల్ హాల్ నందు ఎక్స్ అఫీషియల్ మెంబర్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు ఆదోనికి సేవ చేయమని అవకాశం ఇచ్చారు. రేపు నా యొక్క ప్రమాణ స్వీకారం ఉంటుంది. వేదికను అలంకరించినటువంటి పెద్దలు మీరందరూ కూడా రేపు పదకొండు గంటలకు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఆ ప్రమాణ స్వీకారానికి హాజరై నన్ను ఆశీర్వదించారుగా తల వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్. జై గారు, జై లోకేష్ బాబు గారు, జై మోడీ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.